హలో బడీస్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో పిల్లలు చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ అందరి కోసం. వాళ్ళ పిల్లల్ని ఎవరైతే స్క్రీన్ ఫ్రీగా చూడాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఎర్లీ రీడింగ్ డెవలప్ చేయడం, పిల్లల్లో క్యూరియాసిటీ అండ్ ఇమాజినేషన్ని పెంచడం కోసం యూస్ అయ్యే ఒక మంచి హ్యాబిట్ అదే రీడింగ్ బుక్స్. కానీ పిల్లలు చిన్నప్పటి నుంచి రీడ్ చేసి వాళ్ళు ఏం ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వక్కర్లేదు, బట్ వాళ్ళల్లో ఒక calmness, attention, memory, brain development ఇవన్నిటి కోసం ఈ ఎర్లీ రీడింగ్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. దానికోసం మనం ఇలాంటి స్ట్రాంగ్ బుక్స్ తీసుకుంటే అవి కలర్ఫుల్గాను ఉంటాయి, పిల్లలకి అటెన్షన్ గ్రాప్ చేస్తాయి, అలాగే వాళ్ళు చింపినా కూడా చిరగకుండా. నా బేబీతో ఎర్లీ రీడింగ్ ఎలా చేసానో చూసేద్దాం. Let's get into the video. Welcome to my channel Flames by Swetha. ఇవి అమెజాన్ నుంచి సెట్ ఆఫ్ ఫైవ్ బుక్స్ వస్తాయి. చాలా కలర్ఫుల్గా ఉంటాయి, పిల్లలకి అట్రాక్టివ్గా ఉండే యానిమల్ క్రీచర్స్ వస్తాయి, like panda, hippopotamus, dog, cat and elephant. And ఇవి చిన్నప్పటి నుంచి చూపించడం వల్ల పిల్లలు వాటిని రికగ్నైజ్ చేయడానికి యూజ్ అవుతాయి. వాళ్ళు మనం చెప్పే స్టోరీస్ అర్థం కాకపోయినా అట్లీస్ట్ వాళ్ళు ఆ ఇమేజెస్ చూడడం వల్ల వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారు. ఇది సిక్స్ మంత్స్ ప్లస్ బేబీస్ నుంచి one year to two years toddlers వరకు కూడా చాలా యూజ్ అవుతాయి. బాగా అల్లరి చేసే పిల్లల్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయినా కామ్గా కూర్చోబెట్టి టెక్నిక్ ఇది. డాగ్ ఏదమ్మా? ఏమంది కుక్క? బాబా. ఇప్పుడు వాడే బుక్ కనిపిస్తే తీసుకొని చైర్లో కూర్చొని చదువుకొని సూపర్గా ఉందంటాడు. ఏది పాండా? పాండా ఏది? పాండా పోలేదు, ఉంది, ఇక్కడే ఉంది చూడు. పాండా బుక్ ఏది? వెరీ గుడ్. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఇలా చిన్న ఏజ్ నుంచి బుక్స్ రీడింగ్ అలవాటు చేయడం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లైక్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ అవుతుంది, వొకాబులరీ తెలుస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, అవి డెవలప్ అవుతాయి. అండ్ పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో మంచి బాండింగ్ కూడా వస్తుంది. ఎప్పుడైతే పేరెంట్స్ వాళ్ళతో పాటు కూర్చొని స్టోరీస్ చెప్తారో పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో మంచి బాండింగ్ ఫామ్ అవుతుంది.
కానీ ఏదైనా పిల్లలు పేరెంట్స్ని చూసే నేర్చుకుంటారు. మనం ఫోన్ చూసుకుంటే వాళ్ళని బుక్స్ చదవమంటే వాళ్ళు చదవలేరు. వాళ్ళు బుక్స్ చదువుతున్నప్పుడు మనం మన ఫోన్స్, మన పనులన్నీ పక్కన పెట్టి వాళ్ళతో పాటు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నా డైలీ స్పెండ్ చేస్తే వాళ్ళకి రీడింగ్ అనేది ఒక హ్యాబిట్ అవుతుంది. దానివల్ల వాళ్ళకి రీడింగ్ మీద ఒక ఇష్టం ఉంటుంది. అలా చేయటం వల్ల వాళ్ళు పెరిగే కొద్దీ ఇమాజినేషన్ అండ్ క్రియేటివిటీ డెవలప్ అవుతాయి అండ్ ఎమోషనల్ డెవలప్మెంట్ కూడా అవుతుంది. వాళ్ళు అదర్స్ ఫీలింగ్స్ని అండర్స్టాండ్ చేసుకోగలుగుతారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏమున్నాయో అది ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. అండ్ ఇది ఒక రొటీన్ అండ్ డిసిప్లిన్ లాగా కూడా ఫామ్ అవుతుంది. ఈ బుక్స్ అనే కాదు, ఏ బుక్స్ మీకు అవైలబుల్గా ఉన్నా అవి కొంచెం కలర్ఫుల్గా ఉండేలా చూడండి. అందులో ఇమేజెస్ చాలా పెద్దగా ఉండి లెటరింగ్స్ కొంచెం చిన్నగా ఉన్న ఈ ఏజ్ పిల్లలకైతే సరిపోతుంది. ఇనీషియల్ డేస్లో రీడింగ్ని అలవాటు చేసేటప్పుడు పిల్లలు ఆ బుక్స్ని, పేపర్స్ని చింపడానికి ట్రై చేస్తారు, లేదంటే వాటిని నోట్లో పెట్టుకుంటారు. సో ఇలాంటి కొంచెం స్ట్రాంగ్ బుక్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు అలా చేసినా కానీ బుక్స్ స్టాండర్డ్గా ఉంటాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. Thanks for watching.